ముచ్చట ఏంటంటే ఈ వీడియో పూర్తిగా చూడుర్రి, దీని తర్వాత బ్యాంక్ వీడియో వస్తుంది, రికార్డ్ చేసిన ఖచ్చితంగా స్కిప్ చేయకూర్రి, బాగా స్కామ్ జరుగుతున్నాయి. సో అందరు కూడా అవేర్నెస్ గురించి ఈ వీడియో తీస్తున్నా నా సబ్స్క్రైబర్ల గురించి, ఎందుకంటే లైట్ అంటే లైట్ అందు, కానీ ఇవాళ రేపు మోసాలు బాగా జరుగుతున్నాయి. ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ వీడియోస్ ఉన్నాయి, అందరు కూడా సపోర్ట్ చేయరి. నాకు హండ్రెడ్ కే అయ్యేందుకు నా తమ్ముడు కూడా సపోర్ట్ చేసిండు, వీడిని చూసి నేర్చుకోర్రి దోస్తాన్లా.
ఫైవ్ హండ్రెడ్ అన్న మళ్ళీ కొట్టండి.
మునిగినట్టే మన ముట్టికి ఇప్పుడు. ఏ కొడతా.
కాదన్నా మీరు కూడా చూసుకోవాలి, ఈ దొంగ నోట్లు వచ్చేదాకా ఎట్లా చేస్తారు నాకు అర్థం కాదు.
ఆ.
అది లెక్క పెట్టు లెక్క పెడతాం కదా, ఎంత దూరం కదా.
ఇప్పుడు ఒకవేళ అది లేకపోతే నేను డైరెక్ట్ అంటున్నా, నాకు సంబంధం లేదు, నేను అప్పుడే చెప్పిన పైసలు అడుగుతాను.
ఘోరంగా అమ్మతో దీన్ని అసలు దొంగ నోటు అంటారా లేదు ఏంది, ఇది అర్థమైతే లేదు నాకు.
అయినా కాకపోయినా కానీ నీ హుషారుతనం చేయరా, నువ్వు ఉన్నావని సపరేట్ నువ్వు
ఏ అవును.
ఎందుకంటే మీరు కూడా చూసుకోవాలి.
లేకపోతే అబద్ధం ఆడు.
అది అది అది
ఒక ముచ్చట ఏంటంటే మీరు బ్యాంకులలో ఉన్నప్పుడు ఏంటంటే వీడికి కస్టమర్ పోయిన తర్వాత ఇది మీదే అంటే మాత్రం
అవును
అది వాస్తవమే, నువ్వు అన్నది
తప్పది.
అవునవును.
వాస్తవమే కానీ అది
ఇది వీళ్ళ మదర్కి వచ్చిందా రాలేదా తర్వాత ముచ్చట, సెకండ్
అయితే
అవునవును.
ఆప్షన్. ఈడు దొంగ అయిపోతాడు కదా ఫస్ట్.
ఆ.
అదే అదే.
ఇప్పుడు ఈడు దొంగ అయిపోయి వీళ్ళతో ఇప్పుడు ఎవరు ఇచ్చిరో వీళ్ళకి ఎవరు పైసలు ఇచ్చారో వాళ్ళు దొంగ అయిపోయింది.
అది తెలియదు కదా అట్లా.
ఇక మనకు తెలియదు కదా.
అదే అదే.
మళ్ళీ ఏదో మీ చిన్న కంపెనీ కాదు, ఈ నోట్ల మిషన్ పెడతారు మీరు, దొంగ
అయితే
ఏ మిషన్
నోట్లు దొరుకుతాయి.
యాక్చువల్గా ఒకటి చెప్పాలన్న, ఆర్బీఐ రూల్స్ ఏం చేసిందంటే మొత్తం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయాలని చెప్పింది.
లేదు, మిషన్ లేదు, మిషన్ లేదు, మిషన్ లేదు కదా.
ఆర్బీఐ రూల్స్ ఆన్లైన్ ట్రా మిషన్ మిషన్ ఇలా యూజ్ చేయ యూజ్ చేయదని చెప్పింది, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మొత్తం. కానీ క్యాష్ మా ఆన్లైన్ తీసుకున్నాం టూ లాక్స్ దాకా, అంతే. వేరే కంపెనీలకు మొత్తం క్యాష్ తీసుకోరు, ఇంకా మొత్తం ఆన్లైన్ ట్రాన్సాక్షన్.
ఏది ఘోరంగా అమ్మతోటి దొంగ నోటు అంటే పాపం వీళ్ళ అమ్మ షాక్ అవుతుంది కావచ్చు అట్టిగా.
ఆమె శాఖ కాదు ఇప్పుడు పీకితే పీకని ఒక లోటుతో కానీ ఐదు వందలు నేను మునిగినట్టు కాదు ఉట్టిగా. అది ముని ఉట్టిన మునిగినట్టే కదా.
సరే, ఓకే అన్న.
అవును హండ్రెడ్ పర్సెంట్ ఉండినట్టే.
ఉమ్.
నాకైతే ఇది దొంగ నోట, ఇది ఏంది వెరైటీ ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఇది.
సెటిల్ అయిపోయాను.
సో లవ్ you దోస్తులు తమ్ముళ్ళు, ఈ రోజు మా ఊర్లే ఒక వింత ఘటన జరిగింది. మా ఫ్రెండ్ ఉంటాడు, మా ఫ్రెండ్ ముత్తూట్ ఫైనాన్స్ లా బంగారం పెట్టిండు, ఒక ఫైనాన్స్ లో బంగారం పెట్టిండు. పెట్టినాక ఏమైందంటే దాన్ని ఇడిపించుకునేందుకు పైసలు ఇచ్చి బంగారం ఇడిపించుకున్నాడు. ఇడిపించుకుని ఇంటికి వచ్చినాక మళ్ళా ఫైనాన్స్కి వెళ్ళి కాల్ వచ్చింది మావానికి, బాబు మీ దాంట్లో దొంగ నోటు వచ్చిందని. అది నిజమా అబద్ధమా దేవుడు ఎరుగు, అది నాకు తెలియదు. బట్ నేను కూడా పోయిన అన్న ఇట్లా ఒక స్కామ్ జరుగుతుంది, మరి స్కామ్ అయినా కాదంటే మేము పోయేసరికి అక్కడ ఏం జరిగిందంటే ఇగో నోటు ఇట్లా వచ్చిందని చూపెట్టారు. ఇది ఇప్పుడు ఇది చూడొచ్చు మీరు, ఇదేంటిది, ఇది ఒరిజినల్ నోట్, ఓకే. ఇగో ఇది డూప్లికేట్ నోటు, ఇది మీరు మర్చిపోకుర్రి. ముచ్చట ఏంటంటే ఆల్రెడీ ఇదా చిన్నపిల్లలు ఆడుకునే నోట్ ఇది, ఇంత జెన్యున్గా ఎట్లా ప్రింట్ కొడుతుర్రో నాకైతే తెలియదు. బట్ ముచ్చట ఏంటంటే మాకు పిలిచిర్రు, తేడా చూడొచ్చు, ఇది ఒరిజినల్ ఇది డూప్లికేట్, కానీ సంబంధం లేకుంటుంది. కానీ నిజమా అబద్ధమా ఫైనాన్స్ వాళ్ళకే తెలియాలి, మరి స్కామ్ చేస్తున్నా నాకు తెలియదు. చాలా మంది ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండుర్రి, నోట్లు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేయరి, ఎందుకంటే ఎక్కడ తీసుకుంటాం ఏం కథ తెలియదు. ఇవన్నీ స్కామ్లు ఎక్కువ జరిగేటి ఎక్కడంటే పెట్రోల్ బంక్లల్లా, మార్కెట్లల్లా, కిరాణా షాప్లల్లా ఇటువంటి దొంగ నోట్లు చాలా మంది చేస్తారు. సో ఎవరైతే ఫ్యామిలీస్ ఉన్నారో కష్టపడి డే అండ్ నైట్ కష్టపడితే వెయ్యి రూపాయలు వస్తాయి లేబర్ పనికి పోతే. సో దీనిలో ఒక దొంగ నోటు వస్తే వాళ్ళు తట్టుకోలేరు.
దొంగ నోట్లు తయారు చేసే దొంగ సాలేగాళ్ళకు కూడా చెప్తున్నా, అరే ఒకని కష్టాన్ని కొట్టి తినకుర్రా మీరు, అది మీకు మంచిది కాదు, మీ భార్య పిల్లలకు మంచి కాదు. ఏదో ఒక రోజు మీరు నాశనం అవుతారు, జైలు పాలు అవుతారు. గవర్నమెంట్లు అయితే ఊరుకోవు. ఇది రియల్గా జరిగింది హండ్రెడ్ పర్సెంట్. అసలు ఇది ఏర్పడకుండా ముచ్చట ఇది. తమ్ముడు ఏమైనా ఏర్పడుతుందా నీకు? అస్సలు ఏర్పడతలేదు. ఇగో చూడొచ్చు ఎట్లుంది యాస్టీస్గా. అవే గాంధీ గాంధీ తాత కనద్దాలు స్వచ్ఛ భారత్ అని అట్లనే రాసి ఉంది, మీద ఐదు వందలు అని అట్లనే ప్రింట్ ఉంది. యాస్టీస్ చూడొచ్చు. ఇగో మన తిరంగా ఇక్కడ కూడా తిరంగా ఉంది, ఆ ఎర్రకోట ఇవి కూడా అట్లనే ఉంది. ఇగో ఐదు వందలు అని ఇటు ఉంది. ఇది దీనిలో ఏం చేంజ్ కనబడుతుంది నాకు చెప్పుర్రు. అసలు ఇంత ఘోరంగా ప్రింట్ చేస్తారా? దొంగ నోట్ల ముఠా ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. కేర్ఫుల్, అందరూ జాగ్రత్తగా ఉండుర్రి. నాకైతే వన్ పర్సెంట్ కూడా చేంజ్ అనిపించలేదు. ఇగో తీసుకురా, యాస్టీస్గా నంబర్లు సేమ్, ఇవి సేమ్, ఇవి సేమ్. కొంచెం కూడా తేడా లేదు. అమ్మతోడు ఆ బ్యాంకు వాళ్ళని కూడా పిచ్చోళ్ళని చేసిరుగా. ఇది దీనిలో గాంధీ తాత కనబడతలేడు, దీనిలో కనబడుతుండు. కానీ ఈ పేపర్ కూడా కొంచెం తేడా ఉంది, కానీ యాస్టీస్ ఉంది పేపర్ కూడా. దొంగ నోట్ల చలామణి మంచిగానే ఉందిగా ప్రింట్లు ఇక్కడ రాసిరు మళ్ళీ. ఇక ఇది వాళ్ళు ఇచ్చినాక మేము చదివినాం. ఇక్కడ ఆల్రెడీ చిల్డ్రన్స్ అని ఉంది దీని మీద రాసి. ఇగో అమ్మతోడు ఇగో ఐదు వందలు ఈ నోట్ నెంబర్లు ఇంత యాస్టీస్గా ప్రింట్ చేస్తే ఎవరు గుర్తుపడతారు? ఇది ఎంత నష్టం అంటే ప్రజలకు. అసలు ఈ నోట్లు ఇవి రాకుండా బ్యాన్ చేయాలి ఫస్ట్. మన ఇండియాలో ఇవి బ్యాన్ చేయాలి. ఇటువంటి మోసాలు చాలా జరుగుతాయి, ఇవి బయటికి రావు. ఏదో మా యూట్యూబ్ యూట్యూబర్ కళ్ళల్లో పడ్డాయి కాబట్టి వచ్చింది. నిజం చెప్తున్నా, ఇదైతే మొత్తం నమ్మే పరిస్థితి అయితే లేదు. దీనిలో అయితే గాంధీ తాత క్లియర్ కట్ ఉంది. ఇగో ఈ జాలిని చూడొచ్చు మనం గుర్తుపట్టానంటే. ఇగో ఇది దీని గుండా చూడరు. ఇగో ఇది ఒకటే తేడా, దీనికి ఇది ఉంటుంది, వీటికి ఉండేది ఇక్కడ జాలికి అంతే. మిగతా అంతా సేమ్ టు సేమ్ ఉంది. దీనిలో గాంధీ కనబడతలేడు, దీనిలో గాంధీ కనబడుతుండు. ఇగో చూడు, గాంధీ కనబడుతుండు ఇక్కడ, ఇగో ఇవి కనబడుతున్నాయి ఇక్కడ. ఓకే, ఇగో వీటికి కనబడదు చూడు, గాంధీ లేదు, ఎవరు లేడు. అరే ఇక్కడ యూట్యూబర్ మోయిజ్ భాయ్ కనబడుతుండు దీంట్లో. అంటే నా పేరు మీద నోట్లు ప్రింట్ చేస్తారు అయింది. సో ఇదన్నమాట. సో జాగ్రత్తగా ఉండుర్రి. కూరగాయలకు వెళ్ళే ఆడవాళ్ళు కావచ్చు, దుకాణాలకు వెళ్ళే మొగోళ్ళు కావచ్చు, బార్ల కాడ పోయే మనసి మొగోళ్ళు కావచ్చు, వైన్స్ల కాడ కావచ్చు, హాస్పిటల్ల కాడ, అటువంటి కాడ ఇవన్నీ బాగా చలామణి అవుతాయి. ఎందుకంటే ఇవన్నీ పబ్లిక్ ప్లేస్లు కాబట్టి ఇవన్నీ పట్టించుకోరు. దందల రాగానే ఏం చేస్తారు వాళ్ళు, ఇట్లా వేసుకుంటారు. ఇప్పుడు ఇది బ్యాంక్ కాబట్టి బ్యాంక్లో చూసి చేసిన ముచ్చట్లు ఇవి, బ్యాంక్ కాబట్టి. లేకపోతే అసలు బ్యాంక్ వాళ్ళకు కూడా తెలియదు. కానీ మరీ ఇంత పిచ్చోళ్ళు గిడ ఇంత మంచిగా క్లారిటీగా రాసి ఉంటే కూడా ఎట్లా తీసుకున్నారు వీళ్ళు?
నాకు ఏదో స్కామ్ అనిపిస్తుంది నాకు ఇది. వీళ్ళే పెట్టుకొని మనకి ఇచ్చిర్రు ఐదు వందల రూపాయలు, నీకు గంభీరం అనిపిస్తుంది నాకు. సో ఏదైనా ఇది ఈ వీడియో తీయాల్సిన కారణం ఏంటంటే అవేర్నెస్ వీడియో ఇది. మాకు జరిగిన అన్యాయం పది మందికి జరగద్దని ఒక మంచి ఉద్దేశంతో తీసిన వీడియోనే. సో జాగ్రత్తగా ఉండుర్రి ప్లీజ్. నాకు సడన్ గా ఒకటే వచ్చింది, ఇది మన సబ్స్క్రైబర్లకు కూడా తెలియాలి. ఇప్పుడు మా వాడిని మా ఫ్రెండ్కి ఇప్పుడు ఈ నోట్ ఇచ్చేసి తీసుకుని వచ్చిండు, ఇది బ్యాటరీ ఈడికే అయిపోతుండే. నేను వీడియో ఎందుకు తీసినా అంటే మా వానికి జరిగిన అన్యాయం ఇంకోటి జరగద్దు. ఇది మరి మా ఓన్ దగ్గరికి వెళ్ళి అటు పోయింది తెలియదు, లేకపోతే వాని దగ్గరికి వెళ్ళి ఇంకోనికి వచ్చింది తెలియదు, మరి బ్యాంకు వాళ్ళు ఇచ్చింది తెలియదు. కానీ మొత్తానికైతే ఇగో ఇది ముచ్చట. గోల్డ్ లోన్ తీసుకున్నాడు మావాడు, గోల్డ్ లోన్ క్లియర్ చేసేందుకు పోతే ఇగో ఇది వచ్చిందని చెప్పి పిలిపించి మరి ఇచ్చిండు. అన్న ఒకసారి రాయా అని చెప్తే మరి నిజస్వరూపం తెలుద్దామని చెప్పి ఇట్లా తీసి పెట్టినాం. దయచేసి బీ కేర్ఫుల్. షూర్ నోట్, మంచి నోట్ ఏదో దొంగ నోట్ ఏదో మనం గుర్తుపట్టలేని పరిస్థితులు ఉన్నాం మనం. దీని మీద కూడా గవర్నమెంట్ కొంచెం కదం దొక్కాలి ఈ నోట్ల మీద. ఎందుకంటే చిన్నపిల్లల నోట్ అని మనం అనుకుంటాం కానీ పాపం పెద్ద మనుషులు ఉంటారు దుకాణాలల్లో. ఈ పోరాలు చిన్న చిన్న పోరాలు పోయి నోట్ అని ఇచ్చేస్తే నిజంగానే చేంజ్ చేస్తారు. సో అట్లా జరుగుతున్నాయి. So be careful. చెప్పే ముచ్చట ఏంటంటే మాకైతే కొంచెం డౌట్ ఉంది బ్యాంకోళ్ళ మీదనే హండ్రెడ్ పర్సెంట్. ఇది పెట్టినోళ్ళ ఫీమేల్ కూడా ఫోన్ చేసినాం, అమ్మ మరి ఇట్లా ఇట్లా అని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మని అడిగితే బిడ్డ మనం ఎందుకు చేస్తాం బిడ్డ అన్నారు. ఎందుకంటే బ్యాంకులు అంటే మినిమం చూస్తారు, ఇది ఇది చూడండి అయితే ఉండరు, ఇది గ్యారంటీగా చెప్తున్నా. ఇది పక్కా ఫ్రాడ్ కనబడుతుంది, ఎక్కడన్నా జరగచ్చు. ఇలా మాతో జరిగింది, రేపు మీతో కూడా జరగచ్చు. ఇక చెప్పేందుకు ఏం లేదు, జాగ్రత్తగా ఉండుర్రి. అంతా దొంగ నోటులే. అరే మీకు దండం పెడతారా, అరే చంపేస్తారా మీరు దోస్తులు. సీరియస్ టాపిక్ ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి, మామూలు సౌండ్ కాదు అది. ఎందుకురా దుంపిస్తారు? మా తోడు లైవ్ లో మళ్ళీ ఏమైనా గ్యాస్ సిలిండర్ వేలింది అనుకున్నా నేను, సీరియస్ అంటున్నా, అంత ఘోరంగా అయింది. వచ్చిందా సౌండ్? నువ్వు కూడా జల్లుమన్నావు, నేను కూడా జల్లుమన్నా, నాకు చెవుకాండే వచ్చింది పట్టాను సౌండ్. ఇగో ఇట్లా జరుగుతాయి. సో జాగ్రత్తగా ఉండుర్రి ప్లీజ్. ఇగో ఇట్లా బాంబు వెళ్ళినట్టే దొంగ నోట్లు కూడా దొరికితే మీకు అంత ఆగం ఉంటుంది వ్యవస్థ. సో ఇంతకుమించి నేను చెప్పేది ఒకటే, ఇది కేవలం అవేర్నెస్ అని చెప్పిన, అంతకుమించి ఏం లేదు. మీకు దండం పెడతా నా సబ్స్క్రైబర్లకి, నా ఫాలోవర్స్కి చెప్పేది ఒకటే, ఈ నోట్ల విషయంలోనే కాదు చాలా స్కామ్లు జరుగుతున్నాయి. ఫోన్లు వచ్చినప్పుడు మీకు లాటరీ తగిలింది అది తగిలింది అని చెప్పి ఆ స్కామ్లు చేస్తారు. ఆ బంగారం తవ్వకాలలో దొరికింది తక్కువ రేట్లు ఇస్తామని చెప్పి మీ వాళ్ళ ఊర్లలో పిలిపించి అట్లా మోసం చేస్తారు. ఇవన్నీ జరుగుతుంటాయి, చాలా జాగ్రత్తగా ఉండుర్రి. Take care, be careful, అంతేగా, అంతకుమించి ఏం చెప్పా. Don't worry, be happy. కక్కుర్తి వడకుర్రి, కక్కుర్తి పడి మీ జీవితం నాశనం చేసుకోకుర్రి. కొన్ని ఏళ్ల సంది సంపాదించుకున్న పైసలు నాశనం చేసుకోకుర్రి. అతి ఉత్సాహానికి పోయి మళ్ళా బెట్టింగ్ యాప్లు మళ్ళా కొత్తగా తయారవుతున్నాయి. ఎవ్వరు చూసినా కానీ ఆ రమ్మీ గిమ్మి ఆడుతుర్రు. అరే మీకే చెప్పేది, ఆ పైసతో మీ అయ్య వాళ్ళకు మీ భార్య పిల్లలకు ఇచ్చేసిరి.
ఇవి అట్టిగా ఇవన్నీ ఆడితే ఏం కాదురా, ఉత్త ఫ్రాడ్ రా. గవర్నమెంట్ కూడా బ్యాన్ చేసినా కానీ సిగ్గు లేకుండా ఆడుతున్నారు యారు కొంతమంది. సిగ్గు తెచ్చుకోర్రి ప్లీజ్, అర్థం చేసుకొని దండం పెడతా. అవి జోలుకోకుర్రి, చచ్చిపోకుర్రి. మంచి మంచి ఆఫీసర్లు చచ్చిపోతుర్రు గేమ్లు ఆడి అప్పుల పాలైపోయి. ఇంకెప్పుడు మనం మారేది ఇక? మారకపోతే ఖాళీ సినిమాలు ఏం కావు. నీ కుటుంబం రోడ్డు మీద పడుతుంది, నాకేమైతుంది? నేను చెప్పేకాడికి చెప్పిన. So like, comment, share and subscribe turn on the bell icon. Every update Moiz Bhai one YouTube channel subscribe చేసుకోరు. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి కంటిన్యూగా. So thank you very much for support. Original note, జాలీ నోట్ తేడా ఆఫ్టర్ బిఫోర్. ఇది కొంచెం చిన్నగా ఉంది చూడొచ్చు ఇగో. కానీ భలే స్కామ్ ఇది దోస్తులు. Thank you.